ఓం సద్గురవే నమః. ఈ కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు ఉపనిషత్తుల్లో ప్రతీక ధోరణి గుహ్య వైఖరి. గుహ్యము అంటే రహస్యమైనది, వైఖరి అంటే ఒక విధమైన విధం, అంటే రహస్యమైన విధము, లేకపోతే మనకి రహస్యమైనది తెలియజెప్తున్నారు. ప్రతీక ధోరణి అన్నారు. ఈ ఉపనిషత్తుల ప్రవచన పద్ధతి చాలా రహస్యమైంది, ప్రతీకాత్మకం కూడాను. అంతేకాదు చమత్కార మనోజ్ఞం కూడాను. మనస్సుకి జ్ఞానాన్ని చక్కగా చమత్కారాన్ని కూడా కలిగించేది ఈ ఉపనిషత్తుల యొక్క గుహ్య వైఖరి. తద్విశేషజ్ఞులకే కానీ సాధారణ విజ్ఞులకు కూడా ముడులు విడదీయరాని విషయాలెన్నింటినో ఇలా చెప్పాయి ఉపనిషత్తులు. మరి వీటిలో ప్రణవోపాసన ప్రముఖమైంది. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం అన్నిటికంటే ముఖ్యమైంది, ప్రముఖమైంది. అసలు బ్రహ్మజ్ఞానమంతా కూడా ఓంకారంలోనే ఉంది. ఆ ఓంకారము నుండే సృష్టి మొత్తం దిగి వచ్చింది మనకి. ఓంకారము లేని జగత్తే లేదు. ఆఖరికి జగత్తులో ఒక శ్లోకము కూడా అంటే ముందు ఓంకారం చెప్పి శ్లోకం చెప్పడం అనేది దాని యొక్క అర్థం, పరమార్థం దాంట్లోనే ఉన్నాయి. అయితే ఈ బ్రహ్మజ్ఞానం అంతా కూడా ప్రణవోపాసనలోనే ఉంది. ఈ ఓంకారాన్ని ఉపాసన చెయ్యటం అనేది బాహ్యమైనటువంటి శారీరక ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతరంగికమైనటువంటి మనస్సు యొక్క నిర్మలత్వాన్ని, నిశ్చలత్వాన్ని మనకి ప్రసాదిస్తుంది ఓంకారం. ఓంకారము చాలా గొప్పది, దానికి మించింది ఇంకొకటి లేదు. దానివల్ల మరి చాలా లాభాలను పొందిన వాళ్ళు ఉన్నారు, జ్ఞానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. సర్వ జ్ఞానము కూడా ఓంకారంలోనే ఉంది. ఓంకారము నుండే మరి మూల ప్రకృతి, మహత్తత్వము, తర్వాత అహంకారము, ఇవన్నీ కూడా సృష్టి అయ్యి తర్వాత పంచభూతములు, పంచ తన్మాత్రలు ఈ విధంగా సృష్టి అయింది. ఆ పంచభూతాల నుండి చివరికి ఓషధులు అంటే మొక్కలు, మొక్కల్లో నుంచి అన్నం అంటే ఆహారము, ఆ తర్వాత జీవుడు సృష్టి అయ్యారు. ఇవన్నీ కూడా మనందరము కూడా తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలు, గొప్ప విషయాలు. ఆ విధంగా ఓంకారము నుండి ప్రణవం, జగత్తుకి మూలమైన ప్రణవము నుండి జగత్తులో చివరిదైన జీవుడి వరకు కూడా ఆ ఓంకారము నుండే సృష్టి అయింది. దాని నుండే త్రిమూర్తులేంటి మరి సర్వదేవతలు కూడా ఆ ఓంకారము నుండే ఉత్పత్తి అయ్యారు. అది చాలా ప్రముఖమైనది ప్రణవోపాసన. ఈ తత్వత్రయ రహస్యమంతా ఒక్క అక్షరంలోనే నిక్షిప్తం అయి ఉంది. దాన్ని నిరూపిస్తాయి ఉపనిషత్తులు. ఓంకారంలో విడదీస్తే మూడు అక్షరాలు ఉంటాయి. మూడు అక్షరాల కలయిక ఓంకారంగా చెప్తారు. అట్లా ఆ ఓంకారమే మనకి జగత్తుకి కూడా ఆధారం. ఇదొక గొప్ప రహస్యం, గొప్ప జ్ఞానం. ఈ తత్వం అంతా కూడా దాంట్లోనే, రహస్యం అంతా కూడా, ఈ బ్రహ్మజ్ఞాన రహస్యం అంతా కూడా దాంట్లోనే, ఆ ఒక్క అక్షరంలోనే నిబిడీకృతమై ఉందని మనకి పెద్దలు చెప్తారు. అలా ఆ నిక్షిప్తం కావటాన్ని కూడా నిరూపిస్తాయి. ఇట్లాంటిదే తజ్జలానితి శాంత ఉపాసీత అని ఇదొక రహస్యం. జగత్తు యొక్క ఉద్భవ స్థితి అంటే జగత్తు ఎలా పుట్టింది అనేటువంటి స్థితి ప్రణాశ ప్రణాళిక సుశోభితము ఇది. మాండూక్యంలోని చతుష్పాత్తు, తైతరీయంలోని త్రిసుపర్ణం, ముండకంలోని ద్విసుపర్ణం వంటి విల్లాంటివే.
అంటే ఆ అక్షరంలో ఎలా నిక్షిప్తమై ఉన్నాయో నిరూపించేవి ఇవన్నీ అని చెప్తున్నారు. అయితే ఒకటి తెలిస్తే అన్నీ తెలుస్తాయి అని మనం అనుకుంటున్నాం. ఒకటి అన్నం ఒక మెతుకు పట్టుకుంటే అన్నం అంతా ఎలా ఉంది అని తెలుస్తుంది అని అనుకుంటాం కదా, అది అన్నం విషయంలోనే. ఇది మరి అసలైన ఓంకారాన్ని పట్టుకుని దానిలోని అర్ధ పరమార్థాన్ని, సృష్టి యొక్క వ్యక్తమైనటువంటి స్థితిని మరి ఎలా రక్షింపబడుతోంది, ఎలా లయమవుతోంది, ఇవన్నీ తెలుసుకున్నాం అనుకోండి. ఓంకారం యొక్క స్థితిని తెలుసుకుంటే సర్వం తెలిసినట్లే. ఒకటి తెలిస్తే అన్నీ తెలుస్తాయి. మరి కంటికి చూడటానికి కనపడదు, కన్ను అయితే చూస్తుంది కానీ కంటికి కనపడదు. చెవితో వినలేడు కానీ చెవి వింటుంది. తెలిసింది అనలేము, తెలియలేదు అని అనలేము. తెలియదన్న వాడికేమో తెలుస్తుంది, తెలిసింది అన్నవాడికి తెలియదు. ఇదంతా కూడా గొప్ప మహత్తులాగా ఉంది కదా మనకి. అట్లా ఇప్పుడు ఉన్నదా అంటే లేదు, లేదా అంటే ఉన్నది అన్నట్టుగా ఉంటుంది ఇది. మరి త్రివోత్కరణ, పంచీకరణం ఇట్లా ఎన్నో విషయాల్ని సృష్టిలోని అంతర్బహి రూపాలని గూర్చి, మూల కారణాలను గూర్చి చెప్పినాయి. ఈ పంచీకరణం అనేది, పంచీకరణం అంటే 5 పనిముట్లు, పంచభూతాలు, పంచభూతాల యొక్క కలయికే ఈ సృష్టి జగత్తు. జగత్తు అంటే జ అంటే పుట్టేది, గా అంటే గతించేది అని మనకి ఆ అక్షరాల యొక్క అర్థం మనకి ఆ పేరులోనే మనకి తెలుస్తోంది. కనుక పుట్టి నశించేదే జగత్తు అని, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి, ఎలా ఉంది అనేది పంచీకరణము. ఈ పంచీకరణ బ్రహ్మాండ పంచీకరణ అని ఉంటుంది. దాంట్లో ఈశ్వరుడు, జగత్తు, జీవుడు, ఈ ముగ్గురు, ఈ మూడు ఎలా సృష్టి అయినాయి, ఎలా ఉన్నవి అనే విషయాన్ని మనకి తెలియజేస్తుంది. కనుక ఈ పంచీకరణం అంటే పంచభూతాలే, ఈ పంచభూతాల నుంచే సృష్టి అవుతుంది కనుక దీన్ని పంచీకరణము అన్నారు. లోపల మరి రూపాన్ని, బయట రూపాన్ని, అన్నిటినీ మూల కారణాలని అన్నింటినీ కూడా గురించి చెప్పేదే ఈ పంచీకరణ. ఇదంతా కూడా ఉపనిషత్తులోది, వేదాంతంలోది. కనుక మనం తెలుసుకోవాల్సింది మరి ఓంకారం, ప్రణవం, పంచీకరణ ఇవన్నీ కూడా బాహ్యము అంతరము అర్థాలని పరమార్థాన్ని తెలుసుకుంటే సర్వము తెలిసినట్టే. మంగళం పాడుకుందాం. ఈ రోజుకి తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.